उठ गया, जनालो 10 गो दायलो।
అందరికీ నమస్తేనండి. నేనైతే మన మణుగూరు టీడీపీ సెంటర్లో అపోలో ఫార్మసీలో అయితే వెళ్తున్నాను.
మనకి ఎంత పడుతుందో చెప్తే తీసుకుందామని.
యూరిన్ ఇన్ఫెక్షన్ అయిందా? మంట పుడుతుందా?
మరి అందులో నేను ఎందుకు వెళ్తున్నానో మీకు చూపిస్తాను చూడండి.
బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ అని
ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనకు ప్రతి ఇళ్ళలో బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, అది కామన్ అయిపోయింది.
స్టిక్కర్
ఎందుకంటే మనం తినే ఏదైతే ఉన్నదో మొత్తం కెమికల్స్ కల్తీ కాబట్టి మనకు ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతున్నాయి. మరి ఎదురయ్యే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే చెప్తున్నాను. నాకైతే బీపీ ఉన్నది. నేను నెలకు 15 రోజులకు ఒకసారి చెకప్ చేయించుకుంటాను.
తీసుకుంటున్నా.
అలాగే మా అత్తయ్యకేమో షుగర్ ఉన్నది. మా అత్తయ్య కూడా అప్పుడప్పుడు వెళ్ళి చెకప్ చేయించుకుంటుంది.
యూట్యూబ్
ఇప్పుడు మొన్న జనరల్గా 1 వీక్ ముందు మేము సడన్గా అందరూ భయపడ్డ విషయం ఏంటంటే, మా అత్తయ్యకు ఉన్నట్టుండిగా 390 షుగరు ఉన్నట్టుగా తేలింది.
ఎంత వస్తుందో చెప్తే రేట్ ఫైనల్గా తీసేసుకుందాం.
మన కాలనీ సింగరేణి హాస్పిటల్లో చెకప్ చేపిస్తే 390 షుగర్ చూపించింది రిపోర్ట్లో. మాకైతే చాలా భయమైంది.
లైఫ్ టైం వారంటీ అన్నదాన్ని తీసుకుందామని.
అట్లా అని చెప్పేసి నేను ఒకసారి ఆలోచించిన, ఇలాంటి మిషన్లు మన ఇంట్లో ఉంటే మన ఏదో ఎమర్జెన్సీలో ఏదైనా చెకప్ చేయించుకుంటే మనకు ప్రాబ్లమ్స్ తెలిసిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను తీసుకోవాలి ఎట్లాగైనా అని చెప్పేసి అయితే నేను వచ్చాను.
ఆన్లైన్లో కూడా బుక్ చేయొచ్చు, కాకపోతే ప్రాబ్లం వస్తే వెళ్ళలేము కదా, అదొక చికాకు అని చెప్పి. 487 00.
అపోలో కార్డు లేదా?
అపోలో కార్డు ప్రస్తుతం నా దగ్గర లేదు.
పేరు
పేరు బోడా బాలు,
బి బానా.
బి వస్తుంది ఇంటి పేరు. దీని మీద MRP 799 ఉంది కదా. ఇది ఎంత పడుతుంది మనకి?
720.
720. ఇది
14 13 రెండు కలిపి ఉంటుంది.
3 సంవత్సరాలు దీనికి, దానికి లైఫ్ టైం వారంటీ.
దీనికి లైఫ్ టైం ఉంటుందా? ఏ ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ ఇస్తారా?
ఇచ్చేస్తాను.
ఇది 3 సంవత్సరాలు. మట్టి తీసేది పెన్సిల్ ఏదో అంటారు, అది ఉందా ఇందులో? భయ ఇందులో పెన్సిల్ టైప్లో ఏదో ఉంటుంది చూడు.
అన్న ఇప్పుడు నువ్వు ఓకే అని అనుకన్నా, బిల్లు కట్టినావు అనుకో,
రెండు ఈ పూట రైట్
ఓకే
సీల్ వేసి నీకు మొత్తం A to Z చూపిస్తుంది నీకు.
ఒక పూట తగ్గకపోతే మళ్ళీ రావాలి.
ఓకే అంటే ఇప్పుడే
రెండా?
ఈ మిషన్కు మనకు బ్లూటూత్ కూడా ఆప్షన్ ఉందండి. అలాగే మనం ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ ఆన్లైన్లో మన డాక్టర్ గారితో కూడా కన్సల్ట్ అవ్వచ్చు అంట అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు కంటిన్యూ చూస్తారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఓకే, ఈ మిషన్కు లైఫ్ టైం వారంటీ అండి షుగర్ మిషన్కు. అలాగే బీపీ మిషన్కి అయితే 3 years warranty. ఏ ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ ఇస్తా అని చెప్పేసి అయితే చెప్పడం అయితే మీరు కూడా విన్నారు.
అని అన్నది ఇదే. ఎలా యూజ్ అనేది బ్యాట్ ఛార్జింగ్ దాంట్లో బ్యాట్ ఇచ్చాడు ఏమన్నా
బ్యాటరీ ఉంటుంది, రెండు బ్యాటరీలు వస్తాయి.
స్టార్టింగ్ నేను చూస్తారా?
ఒకసారి చూపించండి.
ఇవి రెండు ఉంటాయా సార్ ఇలా?
ఒకటే బ్యాటరీ ఉంటుంది.
ఒకటి స్పేర్ ఇస్తాడా?
మీకేనా టెస్ట్ ఎవరికి?
టెస్ట్ అంటే నాకు కాదు, అత్తయ్యకి, మా అత్తయ్యకు కొంచెం షుగరు.
పెట్టుకొని చేసుకుని వచ్చేస్తుంది.
అంటే అది ఎంతవరకు ఉందో అంతవరకు పోయిద్ది, ఎక్కువ పోదుగా.
మన స్పీడ్ బట్టి ఉంటుంది సార్.
అబ్బో.
ఇటు ఓపెన్ చేసి ఇటు పెట్టుకోండి, బటన్ పైకి వస్తుంది. క్లిక్ చేయండి, క్లిక్ చేయగానే ఇటు ఇటు కొట్టండి, కొట్టగానే వచ్చేస్తుంది. బ్యాటరీ ఉంటుంది, ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది. అయ్యాక బ్లడ్ వస్తుంది కదా, ఆ బ్లడ్ అనేది ఇక్కడ చిన్న డ్రాప్ వేసి ఆటోమేటిక్గా రీడింగ్ వచ్చేస్తుంది.
అవును, ఎంత పర్సెంటేజ్ అనేది మనకు చూపించేస్తుంది.
రీడింగ్ ఇక్కడ వచ్చేస్తుంది, వస్తుంది. సేమ్ ఇంతే బిట్.
ఇక మాన్యువల్ అంటే అది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫోన్ చూడకుంటే
ఈ మాన్యువల్ చూసుకుని ఒక రిపోర్ట్ కావాలంటే ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఆ అపోలో 2 పోర్ట్స్ అనే యాప్ ఉంది కదా సార్, మీకు ఇప్పుడు యాప్ ఎక్కించింది కదా, దాని డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉంటాయి.
ఎట్లా ఎక్కించుకోవాలి అనేది.
బిల్లు దీంట్లో
స్ట్రిప్స్ ఏం చేసినాను?
వేరే కంపెనీ ఉందన్నారు.
అయిపోయింది. వారంటీ కార్డు స్టాంప్ వేసి వారంటీ కార్డు డేట్ సరే లాస్ట్ ఉంటుంది. స్టాంప్ వేసి స్టాంప్ పెద్దగా వేసిన పైన డేట్ సైన్.
ఈ ఛార్జింగ్సా లేకపోతే మామూలుగా ఛార్జింగ్ సంబంధించినవి?
ఇది బ్యాటరీ సార్, నార్మల్ కొత్త వాడుకోవచ్చు, అసలు బ్యాటరీ అవసరం లేదు.
అదే ఛార్జింగ్ ఏనా మామూలుగా? నార్మల్గా పోతే వేరే వాడు వేసుకోవచ్చు.
22
డేట్ ఇదిగోండి సార్,
అయ్యా?
మీకు లేదు అనుకుంటే మన మొబైల్ ఛార్జర్ ఉంది కదా, మీ ఇంట్లో ఉంటుంది కదా, డైరెక్ట్ ఆన్ చేసుకోండి.
సిపిన్
బ్యాటరీ కూడా అవసరం లేదు, మొబైల్ బ్యాటరీతో పెట్టుకోండి. చూసుకోండి.
ప్రెస్సింగ్ ఏం లేదు, ఇట్లా పట్టేది జస్ట్ బటన్ వస్తే సరిపోతుంది.
ప్రెసింగ్ ఏమన్నా
31
నార్మల్గా ఉంది సార్, అంత నార్మల్గా ఉంది.
అన్నా
నార్మల్ ఎంతవరకు ఉంటే ఎక్కువ అనుకున్నట్టు.
తీసి
ఏమంటున్నాను?
మనీకంతా ఉంటుంది.
లోపల అన్నీ లోపల ఉన్నాయి.
ఏమైపోతాడు అన్ని ఫోకస్ చేయమంటే ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఈ రోజుల్లో మనకు ప్రతి ఇళ్లలో బీపీ, షుగర్ అనేది అది జనరల్గా ఎవరి ఇళ్ళలో ఉన్న వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అలా మా ఇంట్లో ఉన్నాం కాబట్టి నేను ఏం చేశానంటే, ఇప్పుడు ఏజ్ బార్ ఉన్న వాళ్ళకు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ వాళ్ళకే వస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడల్లా కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే ఈ బీపీ మిషను, షుగర్ మిషన్ అయితే తీసుకొచ్చాను. బీపీ అయితే నాకు ప్రాబ్లం, బీపీ అయితే నాకుంది, షుగర్ అయితే మా అత్తయ్యకు ఉన్నది. ఎస్పెషల్లీ మా అత్తయ్య కోసం అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ మన దగ్గరే అనమాట, మా మనుగుల్లోనే టీడీపీ సెంటర్లో అపోలో ఫార్మసీలో అనుకూలమైన రేట్లలో ఇస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన టీడీపీ సెంటర్లో మెయిన్ రోడ్కి సెంటర్లోనే ఒక మంచి షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే మీరు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది పనిచేస్తుందా లేదా అనేది మేము అక్కడ షాప్ దగ్గరే వాళ్ళు మొత్తం ఓపెన్ చేసి అయితే చూపించడం జరిగింది. ఒకసారి మా అత్తయ్యకి అయితే చెక్ చేస్తాను నేను ఇప్పుడు. బీపీ ఎలా ఉంది? మామూలు అసలు ఉందా బీపీ నీకు?
ఉండు కదా.
చెక్ చేద్దాం ఎలా పనిచేస్తుందో.
చెయ్యి.
చెక్ చేద్దాం ఒకసారి, ఆన్ చేస్తున్నా.
చెయ్యి.
ఆన్ అయింది చూడండి.
ఇవ్వాల్సిందేగా నేను.
చూసారా ఫ్రెండ్స్, అత్తయ్యకు బీపీ ఎంత ఉందంటే 117, అంటే నార్మల్ అనమాట. అయితే జనరల్గా అయితే హై బీపీ అనమాట. కనిపిస్తుందా చూడు ఒకసారి.
128.
128? ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మన ఇంట్లో ఉంటే మనం ఎప్పుడన్నా డౌట్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవచ్చు. అత్తయ్య ఆల్రెడీ అన్నం తినక ముందు అయితే మేము చెక్ చేసాము, 160 ఉన్నది. అత్త ఇప్పుడు అన్నం తింటుంది కాబట్టి మళ్ళీ అన్నం తిన్న 1 అవర్ తర్వాత, 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం, అప్పుడు ఎంత ఉంటుందో చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి, నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. Okay, continue. అత్తయ్యకు ముందు చెక్ చేస్తే 160 ఉందండి షుగరు. ఇప్పుడు అన్నం తిన్నది 1.5 అవుతుంది అవర్స్. ఒకసారి మళ్ళీ ఇప్పుడు చెక్ చేద్దాం, ఎంత చూపిస్తుందో చూద్దాం.
ఇదే మాట.
ఇందులో తీసాం మనం.
ఈ ఎలికే తీసాం.
మళ్ళీ అదే తీయాలా?
ఇది.
ఇది తీయాలా?
అరే నువ్వు అరటిಗೆ జనాలు దశ
మిషన్ ఆన్ అయిందండి, చూద్దాం. ఇందాక 160 ఉన్నది తినక ముందు, ఇప్పుడు తిన్న తర్వాత చెక్ చేస్తాను ఎంత ఉందో చూద్దాం.
నువ్వు నాకు తుడిచేనా?
329.
తిన్నాక ఎక్కువ అది.
చూసారుగా ఫ్రెండ్స్, తినకముందేమో 160 చూపించింది, తిన్న తర్వాత 329 లెవెల్ చూపించింది షుగరు. ఇగో వీటి కోసమేనండి మనం ఏదైనా ముందు జాగ్రత్త పడడానికి మేము మిషన్ కొన్నాము.
అది ఉంచు మళ్ళా.
ఓకే ఫ్రెండ్స్, మీ ఇళ్ళలో కూడా ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఇంట్లో ఏజ్ బార్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ముందే తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు అనేది నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది.
ఇక సరే.
జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.